హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే టెంపుల్ వ్లాగ్ అండి. సంక్రాంతికి ఊరు వెళ్ళాం కదా, ఇంకా మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్ అయితే. చాలా డేస్ నుండి అనుకుంటున్నాను వెళ్ళాలి అని. ఈ టెంపుల్ narketpally దగ్గరలో ఉంటుంది. ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి temple. Temple అయితే ఇలా గుట్టపైన ఉంటుంది. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది టెంపుల్ అయితే. చిన్న టెంపులే కానీ చాలా పీస్ఫుల్గా బాగుంది. వేములకొండ, యాదగిరిగుట్ట ఎలా అయితే గుట్టల పైన అలా ఉంటాయో ఇది కూడా అంతే, గుట్టపైన ఉందన్నమాట. చాలా బాగుంది. ఇంకా ఇలా అయితే మేము వెళ్తున్నాము. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు, ఆ రోజు కొంచెం ఎండగా ఉంది, ఇంకా అందుకే ఇంట్లోనే ఉంచేసామన్నమాట. ఇంకా మా పిల్లలైతే మా అత్తమ్మ మా మామయ్యతో బాగుంటారు, అందుకని వాళ్ళని ఇంట్లోనే వదిలేసాము. ఈ టెంపుల్ మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక 1-2 అవర్స్లో మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోతాము. ఈ గుడి దగ్గర నార్మల్ డేస్ కంటే జాతరలు కానీ స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అలాంటప్పుడు మాత్రం చాలామంది జనాలు ఉంటారంట. జాతర మాత్రం చాలా బాగా జరుగుతుందంట. మనమైతే వచ్చేసాం కొండపైకి. అక్కడ కొంతమంది జనాలు వెళ్తున్నారు చూసారా. అక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, అలాగే శివలింగం కూడా ఉంది. ఫస్ట్ అయితే మనం కింద ఇక్కడ ఉన్న దేవుని దర్శనం చేసుకొని కొండపైకి అయితే వెళ్దాము. ఇక్కడ గుడి ముందైతే ఇలా గుండం ఉంది. ఆ గుండంలో చాలా తాబేళ్ళు ఉన్నాయి. ప్రతి ఒక్క టెంపుల్కి ఒక హిస్టరీ ఉంటుంది కదండి. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అయితే ఈ టెంపుల్లోనే డిస్ప్లే చేశారు మంచిగా తెలుగులో రాసి. అది మీకు కూడా షేర్ చేశాను వీడియోలో అయితే ఉంటుంది చూడండి. ఇంకా టెంపుల్ చుట్టూ మొత్తం ఇలా చెట్లతోని బాగా గ్రీనరీగా ఉంది. టెంపుల్ అంతా కూడా మంచిగా పచ్చటి చెట్లతోని బాగుంది. ఇంకా ఇలా ఉందన్నమాట టెంపుల్ అయితే. ఇక్కడ ఉన్న దేవుడు ఇక్కడ చూస్తున్నారు కదా, రెడ్ కలర్లో ఇలా రెడ్ వైట్ కలర్లో వేశారు. ఆ బండరాయికి ఆనుకునే ఉన్నారనమాట. అక్కడ వెలిసారు దేవుడైతే. ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నవైతే దేవుణ్ణి ఊరేగిస్తారు కదండి ఉత్సవాలు జరిగినప్పుడు, ఇంకా ఊరేగించేటివన్నీ కూడా అక్కడ పెట్టారు. ఇక్కడ అయితే ఒకటి నాకు బాగా అనిపించింది, రెండు పెద్ద రాళ్ళు. ఆ రాళ్ళ మధ్యలో నుండి మనం వెళ్ళొచ్చు అనమాట. ప్రదక్షిణాలు చేస్తారు కదా, ఇంకా అలా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ కూడా అన్ని ఇలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఈ కొండపైన వెలిసారు కదా దేవుడు, అందుకే చుట్టుపక్కల మొత్తం కూడా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇలా వాటిపైన మైకు పెట్టారు. మధ్య మధ్యలో ఊరికే ఫోన్ చూస్తూ ఉన్నాను, మా అత్తమ్మ ఏమన్నా ఫోన్ చేస్తున్నారా, పిల్లలు ఏడుస్తున్నారు అని. ఇంకా నేను అన్నది ఇదే అనమాట. ఇలా రెండు రాళ్ళు మధ్యలో నుండి అలా ప్లేస్ ఉందన్నమాట ప్రదక్షిణాలు చేయడానికి.
నేను కొన్ని కొన్ని టైమ్స్ అనుకుంటాను, పిల్లలు లేకుంటే ఇంట్లోనే ఉంచితే వాళ్ళని ఫ్రీగా వెళ్ళేసి రావచ్చు, ఎండలో వాళ్ళకి రిస్క్, ఇంకా వాళ్ళు చెప్పినట్టు వినరు అని అనుకుంటాను. కానీ వాళ్ళు ఉంటేనే కొంచెం బాగా అనిపిస్తుంది. ఒక్కసారి వదిలేసి వచ్చాను ఇప్పుడు. ఇంకా మా చిన్నమ్మాయి ఏం చేస్తుందో, మా చిన్నమ్మాయి అసలు నేను లేకుంటే ఉండదు తను. ఎండ కొడుతుంది, ఇంకా అలాగే పిల్లల్ని ఊరికే అటు ఇటు బైక్ పైన తిప్పడం ఎందుకు అనుకున్నాను. కానీ మా పిల్లల్ని మాత్రం చాలా మిస్ అయ్యాను. ఇంకా ఒక్కొక్కసారి అనిపిస్తుంది వీళ్ళని ఎవరైనా పట్టుకుంటే బాగుండు, మంచిగా అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు అనుకుంటాను. కానీ ఈ 1 అవర్కే ఇంత ఆలోచించానంటే ఇంకా ఎటు వెళ్ళినా కానీ పిల్లల్ని పెట్టి అంత మంచిగా అయితే అనిపించదు. కష్టమో నష్టమో మన పిల్లలు మనతోనే ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళడం బెటర్ అనమాట. ఇంకా చుట్టుపక్కల మొత్తం అలా ఉందన్నమాట టెంపుల్ అయితే. ఇంక ఇప్పుడైతే నేనైతే లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ అందరికి కూడా అన్ని టెంపుల్లో లాగానే మన గోత్రనామాలతోని పూజలు చేస్తున్నారు. దేవుని చూపిస్తాను చూడండి. ఇంకా అలా అయితే ఒక బండ ఉందన్నమాట. ఆ బండ కింద దేవుడు వెలిసారు. మీకు అలా నామాలు ఉండేటివి అలా కనిపిస్తుందని చూసారా, అదంతా కూడా బండ రాయి అనమాట. దాని కింద దేవుడు వెలిసారు. మీరు కూడా దండం పెట్టుకోండి దేవుడికైతే. ఇంకా నేను ఈ టెంపుల్ యొక్క హిస్టరీ చూపిస్తాను అన్నాను కదా, ఇదే అనమాట శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి వారి ఆలయ స్థల పురాణం. ఇంక ఇక్కడ మంచిగా చెట్లు ఉన్నాయన్నమాట, పూల చెట్లు రకరకాలుగా. ఇక్కడ కృష్ణుని విగ్రహం ఉంది అక్కడ. ఇంకా కింద అయితే ఇలా దేవుడు ఉన్నారనమాట. ఇంకా ఆ తర్వాత మేమైతే కొండపైకి వెళ్తున్నాము. కొండపైన అయితే ఆంజనేయ స్వామి, ఇంకా అలాగే శివుని లింగం ఉంది అక్కడ. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా అక్కడ కనిపిస్తున్నారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం, అక్కడి వరకు వెళ్ళాలి మనం. జాతర జరిగినప్పుడు మాత్రం ఈ బండ ఉంది చూసారా, ఇక్కడ ఇదంతా కూడా అసలు ఖాళీ లేకుండా అలా ఉంటుందంట, చాలా రష్గా అలా ఉంటుందంట. ఇక్కడ వినాయక స్వామి విగ్రహం ఉందండి. ఆ విగ్రహం దగ్గర అందరూ కూడా రాళ్ళు పెట్టారనమాట. అంటే తిరుపతిలో అలా రాళ్ళు పెడితే ఇల్లు కడతారు అంటారు కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా అలా రాళ్ళు కట్టారనమాట. ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇదే. చాలా గాలి వస్తుంది, ఇది చాలా హైట్ పైన ఉంది కదా, చాలా అంటే చాలా గాలి వస్తుంది. ఇలా ఉన్నారు దేవుడు. ఇంకా ఈ దేవుడి వెనకాలే శివుని లింగం ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాం కానీ వీడియో అయితే ఏం తీయలేదు. సో మొత్తానికి అయితే టెంపుల్ ఇలా ఉంది. ఇంకా ఓవరాల్గా వ్యూ ఎలా ఉందనే చూపిస్తాను చూడండి.
ఇలా టెంపుల్ పైనుండి చూస్తే ఊరు ఇలా కనబడుతుంది. సో ఇది అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.